హాయ్ సార్, నమస్తే అండి. My name Srinivas sir. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటి వెళ్తున్న సందర్భంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. Thanks అండి. మీ సపోర్ట్ ఇలా ఉండాలని కోరుకుంటున్నా. Thank you sir. మన ఛానల్లో అన్ని జెన్యున్ కంటెంటే ఉంటుందండి. ఫేక్ ప్రమోషనో లేకపోతే ఇంకొకటో ఎవరికో ఆ, చెప్పడం అనేది జరగదు సార్. ఖచ్చితంగా జెన్యున్ కంటెంట్ అయితేనే మన ఛానల్లో ఉంటుందండి. దాన్ని అందరూ అర్థం చేసుకుంటారని నా మనవి. కంటెంట్ జెన్యున్ అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. జెన్యున్ కాకపోతే తీసేయండి, పర్వాలేదు, నో ప్రాబ్లం సార్. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
స- సారు సార్ పేరు?
చెప్పండి. నా పేరు సోని అండి.
సార్, తమరి విలేజ్ సార్?
మాది మాది ముడిచెర్ల అండి.
Okay sir.
Mudicherla, Eluru district అండి. లింగపాలెం మండలం మాది. సో ఇక్కడ దాదాపుగా మేము ఈ షెడ్ అది కన్స్ట్రక్షన్ చేసి ఆల్మోస్ట్ ఆల్ టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్ అంటే ఆ, ఇంతకు ముందు టూ ఇయర్స్ బిఫోర్ గోట్స్ ఉండేయండి. సో గోట్స్ వల్ల ఏంటంటే మాకు బయటికి తీసుకెళ్తూ ఉంటే తిప్పటం అదంతా కొద్దిగా ప్రాబ్లంగా ఉంటుందని చెప్పి ఇక నెక్స్ట్ సెకండరీ మేకలు తీసేసి గొర్రెలు అనే సబ్జెక్ట్ ఎంచుకుని దీంట్లోకి వచ్చాము మేము. సో ఇప్పుడు మే మా బేస్ ఏంటంటే సెమీ ఇంటెన్సివ్ అండి ఇది. సో బ్రీడ్ వచ్చేసరికి మేము ఎంచుకుంటాం నెల్లూరు జోడిపి అనేది తీసుకున్నామండి. కాకపోతే ఏంటంటే సెమీ ఇంటెన్సివ్, బయటికి వెళ్తే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ మేసి వస్తే లోపలికి వచ్చిన తర్వాత మేము ఇచ్చే ఫీడింగ్ మేము ఇచ్చుకుంటాం. సో మేము చేసే పద్ధతి అది సెమీ ఇంటెన్సివ్. చెప్పండి సార్.
సార్ మ్- మీరు మామూలుగా సార్ గోట్స్ పెట్టారు కదండి, మరి గోట్స్ ఎంత సార్ అలా ఒక ఎన్ని యానిమల్స్ పెట్టడం జరిగింది సార్ తమరు?
గోట్స్ యాక్చువల్గా అది కరోనా టైంలో యాక్చువల్గా మేము స్టార్ట్ చేసామండి. చేసినప్పుడు జనరల్గా ఏంటంటే ట్వంటీ థర్టీ అలా కొనుక్కుంటా ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ అంత అయినాయి. అక్కడ నుంచి అవి ఆల్మోస్ట్ ఆల్ గోట్స్ గోట్స్లో ఒక త్రీ ఇయర్స్ దాకా ఉన్నానండి. అవి అలా పెరిగి అలా పెరిగి టూ హండ్రెడ్ పైన దాటేసినాయి. సో ఇప్పుడు ఏంటంటే బయటికి తీసుకెళ్ళి మేపు రావడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి గోట్స్ అయితే. యాక్చువల్గా ఏంటంటే మన మామూలుగా ఆకులు తిని పెరిగే టైప్ కాబట్టి గడ్డి ఎక్కడ దొరికితే అక్కడ మేసే టైప్ కాదు అది, కన్ఫామ్గా అడవి తీసుకెళ్ళాలి. సో లేబర్ ఇష్యూ అది ఇది కొంచెం ఉంటుంది, దాని గురించి అని చెప్పి ఇక ఇదైతే బయట మేస్తాయి తీస్తాం సార్.
కంప్లీట్గా గోట్స్ తీసేశారు కదా సార్? తీస్తారు సార్. ఈ ఈ గొర్రెలు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్?
ఇవైతే గొర్రెలు యాక్చువల్గా మేము మేకలు క్లోజ్ చేసి గొర్రెల్లోకి వద్దాం అనుకునే కన్నా ముందు మధ్యలో ఫ్యాటనింగ్ చేసామండి యాక్చువల్గా. అంటే సబ్జెక్ట్ ఏమన్నా చేంజ్ ఉంటుందా లేకపోతే ఏంటి అంటే మేకల గురించి అంటే త్రీ ఇయర్స్ చేసాం కాబట్టి కొంచెం మెడికేషన్ కానీ అలా కానీ ఇలా కానీ ఏదన్నా కొంచెం మనకి అవగాహన ఉంది. సో ప్రాబ్లం లేదు. సేమ్ అదే విధానం అదే విధానంలో ఈ వీటికి కూడా ఉంటుందా లేదా ఏంటి అనేది మాకు తెలుసు. అందుకని ఫస్ట్ ఏంటంటే ఫ్యాటనింగ్ వెళ్ళాం మేము. ఫ్యాటనింగ్ ఒక వన్ ఇయర్ చేసాం, పర్లే బాగానే ఉంది. అంటే టూ మచ్ అని ఉమ్, పెంచేవాళ్ళం.
పోతులు తీసుకొచ్చి పెంచేవారా సార్? ఓకే
ఓ టూ మచ్ అని అయితే నేను చెప్పనండి, పర్లా ఓకే ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంది. కాకపోతే ఏంటంటే మా మా మెయిన్ ఎజెండా ఏంటంటే బ్రీడింగ్ అనేది మాకు ఎక్కువగా చేయాలని ఇది. సో మళ్ళీ నెక్స్ట్ ఫ్యాటనింగ్ ఆపేసి సేమ్ అదే బ్రీడ్ నెల్లూరు జోడిపిలోకి బ్రీడింగ్ బ్రీడింగ్ చేస్తాం అనుకున్నాం.
సార్ తమరు ఎన్ని యానిమల్స్ తీసుకొచ్చారు సార్?
యాక్చువల్గా నేను తీసుకొచ్చేటప్పుడు.